అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను మీకు గోధుమ రవ్వ ఉప్మాను చేసి చూపించబోతున్నాను. ఇదే గోధుమ రవ్వను మా ప్రాంతంలో దొడ్డు రవ్వని కూడా పిలుస్తాము. ఇదే దొడ్డు రవ్వను మేము చాలాసార్లు ఇంటి దగ్గర వండుకొని తింటాము. టేస్ట్ అయితే చాలా మంచిగా వస్తుంది. ఒక 3 చెంచాల నూనె, దీంట్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మంచిగా ఫ్రై చేసుకుందాం. దీంట్లోనే కొంచెం అంత మినప్పప్పు, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, ఒక 3-4 ఎండుమిర్చి, కొన్ని పల్లీలు కూడా అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. మేమైతే వేసుకుంటున్నాం. వేసుకొని నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనం వేసుకున్న ఆలుగడ్డ నూనెలోనే మంచిగా ఉడకాలి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, అయితే దీంట్లోనే దొడ్డు రవ్వ వేసి బాగా కలుపుకుందాం. నూనెలా మంచిగా ఫ్రై కావాలి. ఈ కోసులు ఇవన్నీ దీనికి పట్టుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ నీళ్ళు వేడైపోయినాయి. ఇప్పుడు ఈ నీళ్ళని దించి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వేడి నీళ్ళను దీంట్లో పోసుకుందాం. మూత పెట్టుకొని మీడియం మంట పైన ఒక 5 నిమిషాలు ఉడకనించుకుందాం. ఉప్మా రెడీ అయిపోయింది, కిందికి దించుకుందాం. ఉప్మా టేస్ట్ అయితే చాలా మంచిగా అయింది. మీరు కూడా చేసుకోవాలంటే వీడియోలో చూపించిన విధంగా ఖచ్చితంగా అన్ని కొలతలతోటి నీళ్లు మాత్రం ఖచ్చితంగా వేడి చేసి పోసుకుంటే ఉప్మా టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగా వస్తుంది. దాలో గట్టిగా ఏం కాదు, ఏం కాదు, తినా.
ఏ చాలు చాలు.
నువ్వు వేసుకో ఒక స్పూన్. చాలు ఇక. నీ ఇష్టం ఎక్కడైనా వేసుకుంటా.
<laughs>